Janasena party వారసత్వ రాజకీయాలకు వ్యతిరేకంగా ఉన్నటువంటి pawan kalyan గారు ఈ రోజున తన అన్న నాగబాబు గారిని ఏ రకంగా వారసత్వ రాజకీయాలు ఎలా ప్రోత్సహిస్తున్నారు?
నాగబాబు గారు pawan kalyan గారికి రాజకీయ వారసుడు అండి.
కుటుంబ సభ్యులు కదండి ఇద్దరు, ఒక ఒక తల్లి ఒక తల్లి ఒక తల్లి పుట్టినటువంటి వ్యక్తులు కదా, అన్నదమ్ములు కదా, వా అది వారసత్వం కాదంటారా?
కుటుంబ కుటుంబ సభ నేను ఒకటి నేను ఒకటి అడుగుతాను చెప్పండి నేను ఒకటి అడుగుతాను చెప్పండి. నాగబాబు గారు ఏమైనా సజ్జల రామకృష్ణారెడ్డి గారి లాగా గెలుపు అధికారంలోకి వచ్చిన తర్వాత, వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత అతను వచ్చిన పదవులు తీసుకున్నట్లుగా నాగబాబు గారు ఏమైనా కూటమి అధికారంలోకి వచ్చాక పదవుల్లోకి వచ్చాడా, పార్టీలోకి వచ్చాడా?
అంటే వారసత్వ రాజకీయాల్ని ప్రోత్సహించమన్నారు. వారసత్వ.
వారసత్వం రాజకీయాలు అంటే దాని అర్థం ఏంటి అంటే పార్టీ నిర్మాణంలో కానివ్వండి, ప్రజల కష్టాల్లో కానివ్వండి, పార్టీ ఎదుగుదలలో కానివ్వండి, పార్టీ గెలుపులో కానివ్వండి, ఏ విధమైనటువంటి ప్రాధాన్యత చూపించకుండా అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం వారసత్వం ఉంది అన్న ఒకే ఒక కారణం చూపించి పదవులు తీసుకునే వాళ్ళ గురించి రాజకీయ వారసత్వం అని మాట్లాడతాం సహజంగా ఎవరైనా సరే. కానీ నాగబాబు గారు అలా లేరే. నాగబాబు గారు పార్టీ నిర్మాణం నుంచి పార్టీలోనే ఉన్నారు. ప్రతి ప్రజా సమస్య మీద ఆయన ఏదో ఒక చోట పోరాడుతూనే ఉన్నారు. ప్రతి పార్టీ కార్యకర్త బాధని వింటూ ప్రతి చోట పార్టీ నిర్మాణం కోసం కృషి చేస్తూనే ఉన్నారు. ఇవాళ ఆయనకి పదవి ఇచ్చారంటే హండ్రెడ్ పర్సెంట్ ఆ పదవికి ఆయన అర్హుడు. కేవలం pawan kalyan గారు సోదరుడు అవ్వడమే కనుక ఆయన చేసినట్టు దురదృష్టం అయితే దానికి ఎవరు బాధ్యులు?